Hi guys, welcome back to my channel. ఈ రోజు వ్లాగ్ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఏంటి అంటే ఈరోజు చిన్న పేరెంటం ఉందన్నమాట, అక్కడికైతే వెళ్తున్నాం అమ్మ నేను చెండత్త. అండ్ అదే అయిపోయిన తర్వాత ఏంటి అంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుని లక్కీకి పెట్టేసి, అండ్ అదే అయిపోయిన తర్వాత ఏంటి అంటే నాకు ఈరోజు Exam ఉందన్నమాట. సో ఎగ్జామ్కి అయితే వెళ్ళాలి. సో సండే అయినప్పటికీ కూడా Exam అయితే ఉంది. బట్ Exam ఉన్నప్పుడు తప్పదు కదా, వెళ్ళాల్సిందే ఏ డే అయినా కూడా. ఇంకా ఫైవ్ డేస్ నాకు Exam ఉంది. అయితే ఈరోజు వచ్చేసి ఇక్కడ దగ్గర సిచ్చర్ సెంటర్ అయితే. సో మొత్తానికి అయితే Exam ఎలా రాస్తానో ఏంటో తెలియదు, కానీ ఇంకా అంటే కొంచెం కాన్సెప్ట్ ఐడియా ఉంది కాబట్టి పర్వాలేదు, మనం ఈజీగా రాయొచ్చు. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ ఏం చేస్తాం ఏంటి అనేది మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి. అమ్మ నేను రెడీ అయిపోయాం. చండత్త రెడీ అవ్వాలంటే టైం పడుతుంది. సో చూద్దాం ఎప్పుడు వస్తుంది చండత్త ఏంటో. సో ఇదిగోండి చండత్త అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు మేమైతే స్టార్ట్ అవుతాము. ఇప్పుడు వచ్చేసి అత్త నేను అమ్మ అయితే వెళ్తున్నాం అనమాట. మా ఇంటికి చాలా దగ్గర, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా అదే బిల్డింగ్. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాం. ఏంటి ఇంతకీ ఫంక్షన్ అంటే కనుక ఇక్కడ విఘ్నేశ్వర బియ్యం మీది కడ్డాం అనమాట. సో ఇక్కడ నుంచి కార్యక్రమాలు అన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అండ్ మ్యారేజ్ కూడా వీళ్ళు చాలా దగ్గరలోనే ఉంది, డిసెంబర్ ఫోర్టీన్త్ అంట. సో మొత్తానికి ఇక్కడైతే కొంతసేపు టైం స్పెండ్ చేసి అండ్ అలాగే అక్కడ అందరినీ పలకరించి మేమైతే రిటర్న్ అయిపోయాము. సో గైస్ ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాము. అండ్ మాకు వచ్చేసి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కదా పంచిపెట్టారనమాట. సో ఇలాంటి నా దగ్గర చాలా బాక్సులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి నేనైతే హాల్ టికెట్ ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. సో అదే ప్రింట్అవుట్ తీయించుకుని అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో గైస్ మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాను. అండ్ అలాగే జిరాక్స్ కోసం ఎంతలా తిరిగానంటే, ఎందుకంటే ఈరోజు సండే కదా, షాప్స్ కూడా ఏం లేవు. సో మొత్తానికి ఒక చోట అయితే దొరికింది. అండ్ మొత్తానికి ఇప్పుడైతే నేను కొంచెం ప్రిపేర్ అవుతాను. సో ప్రిపేర్ అయిన తర్వాత లంచ్ అది చేసేసి అప్పుడైతే లక్కీ కూడా ఫుడ్ పెట్టేసి అప్పుడు స్టార్ట్ అవుతాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంతసేపు అయితే నేను రిఫర్ చేసుకున్నాను. ఆల్రెడీ ముందు తెలుసున్న కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ ఐడియా ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొంచెం రిఫర్ చేసుకున్నాను. సో మొత్తానికి మీరు కూడా ఇట్లానే ప్రిపేర్ అవుతారా? అంటే ఎగ్జామ్కి వన్ మంత్ ముందు నుంచి ప్రిపేర్ అయిపోయి కష్టపడిపోయే టైపా, లేకపోతే Exam రోజున బుక్ తీసి చదివే టైపా, లేకపోతే ముందు రోజు బుక్ తీసి చదివే టైపో నాకు కామెంట్లో తెలియచేయండి.
సో గైస్ మాదైతే ఫుడ్ కంప్లీట్ అయిపోయింది. సో వీడిది I mean మాదంటే మొత్తం సంజయ్ది నాది వీడిది కూడా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఎగ్జామ్కి స్టార్ట్ అయిపోయాను. Actually two o'clock exam, కానీ ఇంకా టైం ఉంది. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ముందు వెళ్దాము అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అవుతున్నాము. And Lucky say hi. Good boy Lucky. And so మేమైతే ఇప్పుడు దగ్గరకు వచ్చేసాము. సో నాకు సెంటర్ వచ్చేసి విలియం కాలేజ్ అనమాట, రాయుడుపాలెం. అండ్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత అప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. అండ్ ఈలో అంటే సంజయ్ వాళ్ళు ఒకవేళ వస్తే ఓకే, వాళ్ళు రాకపోతే నేను డైరెక్ట్గా ఇంక ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఆ ఇంటికి వచ్చాక అప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. అండ్ మొత్తానికి అయితే ఈరోజు ఎగ్జామ్ ఎలా రాస్తాను ఏంటంటే అయిపోయాక వచ్చాక చెప్తాను అనమాట, ఎలా ఉంటుంది పేపర్ ఏంటి అనేది కూడా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హ్యాకీ ఏమైనా చెప్తావా? ఏమైనా చెప్తావా? ఏం చెప్తావే బంగారు? ఎవరిది ఇది? ఎవరు ఇది? ఎవరు? లక్కీయా? గుడ్ బాయ్ నాన్న, సే బాయ్. కాలేజ్ వచ్చేసి ఏదో మూలకున్నట్లు ఉంటుంది అనమాట, విలియమ్స్ జూనియర్ కాలేజ్. అండ్ ఇక్కడైతే మాకు సెంటర్ వచ్చింది కాబట్టి తప్పదు.
ట్రైన్ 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 ఇంకా లక్కీ.
ఎగ్జామ్ రాయిద్దా? వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళమ్మా. లక్కీ వచ్చేసి ఇంక నన్ను ఎగ్జామ్కి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోలేదు. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా. మొత్తానికి అయితే రైమ్స్ పెట్టేసి సంజయ్కి అయితే ఇచ్చాను. ఇంకా రైమ్స్ ఉంటే ఇంక ఎవరు అక్కర్లేదు, నువ్వు వస్తావా అన్నా కూడా ఎవరు నువ్వు అని అడిగే టైప్ అనమాట వీడు, అంతలా అయిపోయాడు. సో మొత్తానికి ఇంక మనం అయితే ఏం చేయలేము. గైస్ ఫైనల్లీ ఎగ్జామ్ అయితే రాసి వచ్చాను. అండ్ అలాగే ఇంకో లక్కీ గారు సంజయ్ కూడా వచ్చారనమాట పిక్ చేసుకోవడానికి. ఎగ్జామ్ హాల్ నుంచి రాకముందే వీళ్ళైతే బయట ఉన్నారు. సో లక్కీ ఏం చేశారు నువ్వు ఇందాక నుంచి? ఏం చూసావు? అది ఇలా ఇచ్చేయమ్మా, ఇలా ఇచ్చేయమ్మా బంగారం. లక్కీ చెప్పు ఏం చూసావు చెప్పు, ఇక్కడ ఏం చూసావు ఇప్పటిదాకా ఏం చేసావు నువ్వు? మూన్ చూసావా? మూను నాన్న చూపించారా? అప్పుడే మూన్ ఎక్కడ వచ్చేస్తుందా? అప్పుడే మూన్ ఎక్కడ వచ్చేస్తుందా? గుండు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ అయితే మేము ఇంటికి వచ్చేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే మూవీకి స్టార్ట్ అవుతాం. మట్కా మూవీకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది నేను మూవీ అయిపోయాక చెప్తాను. సో ఇది వచ్చేసి వరుణ్ తేజ్ గారి మూవీ అనమాట. సో చూద్దాం ఎట్లా ఉందో ఏంటి అనేది. బట్ ఎక్కువ మంది లేరు, కరెక్ట్గా మాకు ఆన్లైన్లో చూపించింది ఒక సిక్స్ సీట్స్ మాత్రమే బుక్ అయ్యాయి. మేబీ ఒక్కొక్కసారి క్యాన్సిల్ కూడా చేస్తూ ఉంటారు. అలా మాకు రెండు మూడు సార్లు అయింది. సో మరి ఇప్పుడు మూవీ ఉంటుందో లేదో మాకు కూడా డౌటే అనమాట. సో చూద్దాం, వెళ్ళాక తెలుస్తుంది ఉందా లేదా అనేది. అంతకంటే ముందు ఫస్ట్ లక్కీకి అయితే ఫుడ్ పెట్టేసేయాలి. సో వాడికి ఫుడ్ పెట్టేస్తే మేము కూడా కొంచెం ఏంటంటే రిలాక్స్గా ఉండొచ్చు అనమాట. సో వాడు ఫుడ్ తినేశారు కాబట్టి ఇంకా కొంచెం ఏంటంటే వాడు టెన్షన్ ఉండదు అనమాట. మళ్ళీ వాడికి ఫుడ్ పెట్టాలి అంటే అదొక టెన్షన్, ఏంటి మనకు లేట్ అయిపోతుంది అని చెప్పేసి. అదే ఫుడ్ పెట్టేసి తీసుకెళ్ళామనుకోండి, అక్కడ వాడు ఏమైనా తిన్నా కూడా సో పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇంకా అంతకంటే ఎక్కువ తినేరు కదా, ఎక్కువ తినేరు కదా. సో ఏంటంటే ఫుడ్ పెట్టకుండా తీసుకెళ్ళామనుకోండి ఇంకా ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినాలి అనిపిస్తుంది వాడికి. సో ఇంకా మేము ఏమైనా తీసుకుంటే వాడు కూడా తినేస్తాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో ఫుడ్ పెట్టి తీసుకెళ్తాం, సో that అప్పుడు ఎక్కువ తినరు అనమాట. అండ్ ఇంకైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోదాము. మూవీలో వచ్చేసి కరెక్ట్గా ఒక పది మంది కూడా లేరు. బట్ మూవీ అయితే వేశారు. అసలు క్యాన్సిల్ అయిపోతుంది అనుకున్నాం కానీ అవ్వలే. అండ్ మూవీ ఎట్లా ఉంది ఏంటి మూవీ అయిపోయాక డిస్కస్ చేద్దాం. Bye bye. So guys, finally movie అయితే అయిపోయింది. అండ్ పెద్ద చూడదగ్గ మూవీగా అన్నట్టయితే నాకేం అనిపించలేదు, ఏదో ఉంది అంతే అనమాట. సో కొంచెం ఎప్పుడైపోతుందా మూవీ అన్నట్టు అనిపించింది. సో మొత్తానికి అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ మేము వచ్చేసి ఇప్పుడైతే బండి తీసుకుని, యాక్చువల్లీ మీకు అసలు విషయం చెప్పలే కదా, సంజయ్ నేను లక్కీ వచ్చి మూవీకి వచ్చాము కదా. సో ఎప్పుడు కార్ మీద వస్తాం అనమాట. ఈసారి సరదాగా అట్లా బండి మీద వద్దాము అని చెప్పేసి వచ్చాము. అండ్ బాగా అనిపించింది మాకు కూడా. ఈవెన్ లక్కీ గారు కూడా ఎంజాయ్ చేశాడు. బట్ ఇప్పుడు లక్కీ గాడు అయితే ఆల్మోస్ట్ నిద్రలో ఉన్నాడు అనమాట. సో వీడైతే ఇంకా పడుకుని పోతాడు ఇప్పుడు. అండ్ అంతే, ఈరోజు బ్లాగ్ ఎట్లా ఉందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.